అమ్మలారా తల్లులారా జర బాగా వీలున్న ముచ్చట ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదేళ్ల లోపల ఉన్న చిన్న చిన్న పోలయాలకు పోలియోస్ కలిపించిరా పోలియో చుక్కలు వేయకపోతే పూర్వాల కాలం పరబోతాయి నడుములు పనిచేయ పోరాలు పెద్దదనక మొత్తం పడతారు మొత్తం జీవితమే ఖరాబ్ అవుతుంది మీరు కూడా బుడ్డ పోరాళ్లకు చుక్కలు వేసి వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో వరకపోతే వాళ్ళే రెండు చుక్కలు వేస్తారు బస్టాండ్ అలా రైల్వే స్టేషన్ అవి పిల్లలు చక్కా పెరిగే తనకు అక్కడికి వస్తాయి మర్చిపోకూరి ఆదివారం మార్చి వేల ఇరవై నాలుగు పిల్లలకు ఏమో అవుతుందని భయపడేయకుండా మానేరు మళ్ళీ ఏమైనా అయితే మాత్రం మీరే బాధపడతారు

పోరా సుక్క ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరాదాల కాలు నూలు పట్టి పోరాలు పెద్దదో పడతారు మొత్తం వాళ్ళ జీవితం ఖరాబ్ అవుతారు మీరు కూడా బుట్ట పోరాళ్లకు సుక్కలు వాళ్ళు వేయాలి అని ఏం లేదు మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రం లో పట్టకపోతే వాళ్లే రెండు సుక్కలు ఇస్తారు బస్టాండ్ల రైల్వే స్టేషన్ల కూడా వేస్తారు అవి పిల్లలు సక్క ఇరవై మర్చిపోకూరి పిల్లలకు ఏమో భయపడేయకుండా మాత్రం మీరే బాధపడతారు తప్పకుండా పేరు మళ్ళా మళ్ళా చెప్తున్నాం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోస్ ఇప్పించాలి జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు అమ్మలారా తల్లులారా తన బాగా ఉంటుంది ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదేళ్ల లోపల ఉన్న చిన్న చిన్న పోరాగాలకు పోలియో సుక్కలు వేపించిరా ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరాగాల కాలం కొరగోతాయి నడుములు పనిచేయి పోరాలు పెద్దగా మస్తు తక్కువలో పడతారు మొత్తం జీవితం

அக்கே முட்டா ஐதின்ன போராதாலுக்கு போலோ சேப்பிச்சுரா ஆலோசுகோ போராதம் நடுமல பண்ணியாய் போராதனா தக்குவரம் மொத்தம்

జాతీయ పోలియో చత్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోసు జాతీయ పోలియో చట్టం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు అమ్మలారా తల్లులారా జర బాగా ఇంట్లో ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదేళ్ల లోపల చిన్న చిన్న పోరగాలకు పోలియో సుఖ లేపించిరా ఆ పోలియో సుఖ లేకపోతే పోరగాల కాలం కొరగవుతాయి నడుములు పండియ్యాయి పోరగాలు పెద్దగైనాక మస్తు తక్లిగులా వాడతారు మొత్తం జీవితమే ఖరాబ్ అవుతుంది మీరు కూడా బుడ్డపోరీరి వాళ్ళు వస్తే అని లేదు కూడా ఆరోగ్య కేంద్రంలో కేంద్రం ఇస్తారు బస్టాండ్ రైల్వే స్టేషన్ చక్కా పెరిగే తండ్రి అక్కడికి వస్తాయి మర్చిపోకూరి ఆదివారం పిల్లలకు ఏమో భయపడేయకుండా మానేరు మళ్ళీ అయితే మాత్రం మీరే బాధలు తప్పకుండా తప్పకుండా మళ్ళా చెప్తున్నాం ఆదివారం మార్చి போலோ சக்கரம் ஆதிவாரம் மார்ச்சி மூணு ரெண்டு இரவை நாலு ஆதிவாரம் மார்ச்சி மூணு ரெண்டு வேல இரவை நாலு பிடித்தப்படி நைசர வரைக்கும் பிரதிசார போலியோனு செப்பிச்சாலே ஜாத்திய போலோ சக்கரம் ஆதிவாரம் மார்ச்சி மூணு ரெண்டு இரவ் நாலு ஆதிவாரம் மார்ச்சு நாலு జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోస్ ఇప్పించాలి జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు అమ్మలారా తల్లులారా జర బాగా ఇంట్లో ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదైనా లోపల ఉన్న చిన్న చిన్న పోరగాలకు పోలియో సూపర్ లేపించిరా ఆ పోలియో సూపర్ లేకపోతే పోరగాల కాలం కొరగవుతాయి నడుములు పండియ్ పోరగాలు పెద్దగైనాక మస్తు తక్కువలో వాడతారు మొత్తం on it